తలనొప్పితో బాధపడుతున్న భర్త తలకు మందు రాస్తూ భార్య ఇలా అడిగింది. భార్య: ఏమండి, ఇప్పుడంటే మీకు నేను మందు రాస్తున్నాను, మరి మన పెళ్ళికి ముందు ఎవరు రాసేవారు? భర్త: ఈ తలనొప్పి మొదలైంది పెళ్లి తర్వాతనే కదా. భర్త: బీరువాలో వెయ్యి రూపాయలు పెట్టాను, ఐదు వందలున్నాయి, మిగతా ఐదు వందలు ఏమయ్యాయి? భార్య: అయ్యో, ఇంకా ఐదు వందలున్నాయా? అన్ని నోట్లు ఒకే చోట పెట్టొచ్చు కదండి. చీర కొనుక్కోవడానికి ఐదు వందలు ఉన్నాయని బాధపడుతున్నాను, ఇక నుంచి అన్నీ ఒకే చోట పెట్టండే. భర్త: ఏమే, కాస్త తలనొప్పిగా ఉంది, డాక్టర్కి ఫోన్ చెయ్యి ఒకసారి. భార్య: అలాగేనండి, ఫోన్ పాస్వర్డ్ చెప్పండి. భర్త: కాస్త తగ్గినట్టుందిలే, వెళ్ళేటప్పుడు దారిలో మాత్ర తీసుకొని వెళ్ళిపోతాలే.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.